హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. మీరు చూస్తున్నారు Seshi son harsha kitchen. Friends, ఈరోజు మన కిచెన్లో మన అమ్మమ్మ తాతయ్యల కాలం లాంటి బెండకాయ చారును ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఈ చారు 2 అప్పడాలు వేయించుకొని తింటూ ఉంటే ముద్ద ముద్దకు ఒక బెస్ట్ కమ్మని తనం అయితే వస్తుందండి. ఒక ముద్దకు బదులు 2-3 ముద్దలు ఎక్స్ట్రా తింటారంటే నమ్మండి, అంత కమ్మగా ఉంటుంది అండి. మరి ఈ ప్రిపరేషన్ అయితే చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే హీట్ ఎక్కనివ్వండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం తయారు చేసేది చారు కాబట్టి మనము ఒక అర టీ స్పూన్ దాకా పోపు దినుసులు అయితే యాడ్ చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పోపు దినుసులు వేసుకొని మనము వీటిని వేయించుకోవాలి. పోపు దినుసులు చక్కగా వేగిపోయాయని అనుకోండి. వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఆనియను నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా పొడవుగా కట్ చేసుకొని ఇప్పుడు ఈ పోపు దినుసులు వేగిన దాంట్లో ఈ ఆనియన్స్ను వేసి వేయించుకోవాలి. ఎందుకంటే ఆనియన్స్ మనం చారు తయారు చేస్తున్నాం కాబట్టి ఆనియన్స్ ఎక్కువగా ఫ్రై కావాల్సిన అవసరం లేదు. జస్ట్ లైట్గా పచ్చి వాసన పోయే విధంగా వేయించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా కరివేపాకు
ఇలా వేయించుకున్న తర్వాత ఒకసారి అలా కలిపేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఇప్పుడు మనకు ఆనియన్స్ పచ్చి వాసన పోయి ఉంటాయండి. ఇందులోకి ఎర్రగా పండిన 2 టమాటోస్ను సేమ్ ఇలా పొడుగుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసేసుకొని ఆనియన్స్ టమాటో ముక్కలు కాస్త మగ్గించుకోవాలండి. కాస్త మగ్గించుకొని కొద్దిగా వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోకి నేను బెండకాయలను ఒక 12 దాకా తీసుకున్నానండి. ఒక పావు కిలో అనుకోండి. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక బెండకాయను వచ్చి 2 పీసెస్ తీసుకుంటే సరిపోతుందండి. 2 పీసెస్గా కట్ చేసుకొని తీసుకున్నాను అనమాట. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వీటిని ఇప్పుడు ఇందులో వేసేసేసుకోండి. వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసేసుకోవాలి. పసుపును యాడ్ చేసిన తర్వాత ఇందులోకి కాస్త ఉప్పును కూడా యాడ్ చేసేసుకొని వీటిని బెండకాయ ముక్కలు కూడా కొద్దిగా వేగిపోయి మగ్గాల కదండి. అలా వేగిపోయి మగ్గేలాగున ఒక మూత పెట్టుకొని ఒక్క 2 మినిట్స్ అయితే స్లిమ్లో మగ్గించుకోండి. హైలో పెడితే మాడిపోతుందండి. స్లిమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక చిన్న కప్పును తీసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పు లేదా శనగపిండిని కూడా మీరు తీసుకోవచ్చు. ఇలా 3 టేబుల్ స్పూన్ తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. మీకు శనగపిండితోనైనా ఈ బెండకాయ చారును పుట్నాల పప్పుతోనైనా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కాస్త వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా ఈ పుట్నాల పప్పును కలిపేసుకొని మీరు ఇది మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు శనగపిండి కూడా తీసుకోవచ్చు. సేమ్ టేస్ట్ అయితే ఏం మారదు.
యాజ్ టీజ్గా మంచి టేస్ట్ అయితే ఈ బెండకాయ చారు వస్తుంది. ఇప్పుడు ఈ పప్పును పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మూత తీసి తీసుకుందామండి. చూడండి, ఇక్కడ చక్కగా బెండకాయ, టమాటో అండ్ ఆనియన్స్ కూడా చక్కగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఒకసారి వీటిని ఇలా కలిపేసుకోండి అడుగంటకుండా. చూడండి, స్లిమ్లో పెట్టి మనం మగ్గించుకున్నావు కాబట్టి ఎక్కడ కూడా అడగంటకుండా ఉన్నాయన్నమాట. చూసారు కదా. ఇప్పుడు ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న పుట్నాల పప్పుని మరొక్కసారి కలుపుకొని ఇందులో వేసేసి ఒకసారి కలిపేసుకోండి. ఈ పుట్నాల పప్పు అంతా వీటికి పడితే కమ్మగా ఉంటుందన్నమాట. ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్నర కారం అయితే యాడ్ చేస్తున్నాను. మీకు తక్కువ కావాలంటే తక్కువ యాడ్ చేసుకోండి, ఇంకా కాస్త ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కాస్త ఎక్కువ తీసుకోండి. వేసి వీటిని కూడా కలిపేసుకోవాలి అడుగంటక ముందే. చూడండి, ఒకసారి కలిపేసుకొని అలా మగ్గుతూ ఉండంగానే కారము ఇందులోకి మనము ఒక పెద్ద గ్లాసున్నర వాటర్ని అయితే యాడ్ చేసేసుకుందాం. అంటే మనకు చారుకు సరిపడంత వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, నేను ఒక గ్లాసున్నర వాటర్ అయితే యాడ్ చేసేస్తున్నాను. మీకు క్వాంటిటీ ఇంకా ఎక్కువ కావాలంటే మీరు క్వాంటిటీ పెంచుకోవచ్చు అనమాట. పుట్నాల పప్పు ఒక స్పూన్ ఎక్కువ పెంచుకొని ఇక్కడ వాటర్ కూడా పెంచుకోవచ్చు. ఓకేనా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చిక్కదనం కూడా అండి. కొద్దిగా చిక్కగా ఉంటే చారులు వాడతారు, కొందరు చాలా పల్చగా ఉంటే వాడతారు. మీరు ఆ క్వాంటిటీతో వాటర్ తీసుకోవచ్చు. ఇప్పుడు వాటర్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. చూడండి, ఇలా కలిపేసుకొని ఇక్కడ మూత పెట్టుకొని మనము ఉడికించుకోవాలన్నమాట. ఎసురు ఇందులో ఉడికిపోయి చక్కగా కమ్మని టేస్ట్తో ఈ బెండకాయ చారు అయితే తయారైపోతుంది. చూడండి, ఇలా ఒక 2 పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మీరు టెస్ట్ చేసుకుని కూడా ఉడికించుకోవచ్చు. చూసారు కదా, ఎంతో ఈజీగా మనకు బెండకాయ చారు అయితే రెడీ అయిపోయిందనమాట. చూడండి, ఇప్పుడు మనకు బెండకాయ చారు క్వాంటిటీ చూసారు కదా, అంటే ఈ లెవెల్లో చారునైతే చేసేసుకోండి. లేదా మీకు ఇంకా పల్చ కావాలి, మేము ఇంత చిక్కగా తినలేమనుకునే వాళ్ళు చూడండి, ఇంకా కాస్త వాటర్ సాల్ట్ యాడ్ చేసేసుకుంటే పర్ఫెక్ట్గా ఈ బెండకాయ చారు అయితే తయారైపోతుంది. ఇప్పుడు చక్కగా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి మీరు సర్వింగ్ బౌల్కి సర్వ్ చేసేసుకోవడమే అంతే. ఎంతో ఈజీగా మనకు బెండకాయ చారు అయితే కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే బెండకాయ చారు ఈజీగా తయారైపోయింది కదా. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా ఈ బెండకాయ తయారు అయిపోయిందో అంతే టేస్టీగా కూడా ఉంటుంది. కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మాకు మీ ఫీడ్బ్యాక్ అయితే తెలియచేయండి. ఫ్రెండ్స్, మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.